నెలలు కడుపులో ఉన్నాడు. అక్కడ పల్లవి రాజు ఉన్నాడు. పల్లవి రాజు ఉంటే కొడుకు పుడితే పల్లవి ప్రశాంత్ పెట్టుకుంటా అని మొక్కుకున్నాడు.
ఓకే.
పల్లవి రాజు వాళ్ళ నాన్నగారు మొక్కుకున్నారు. ఇక పల్లవి ప్రశాంత్ అని పెట్టడం. ఇక కొంతమంది అడుగుతారు, మీ ఇంటి పేరా పల్లవి అని అడుగుతారు, అంటే కాదని చెప్తాం.
ఓకే. ఇప్పుడు పల్లవి ప్రశాంత్ Pallavi Prashanth Bigg Boss 7 win అయ్యాడు కదా, మీరు ఎలా అనుకుంటున్నారు?
చాలా సంతోషంగా ఉంది.
సంతోషంగా ఉంది. ఇప్పుడు పల్లవి ప్రశాంత్ మ్యాక్సిమం అంటే బయట నేను ఒక రైతు బిడ్డ అని చెప్పి అంటున్నారు కదా, పొలం చేస్తాడా? పొలం పనులు చేస్తాడా?
ఖచ్చితంగా చేస్తాడు. కొంతమంది చెయ్యరు, వీడు పొలం పని చేయడు, ఏదో రైతు అని చెప్తాడని కూడా మస్తు మంది అన్నారు. మా కొడుకు తోటి పొలం పని చేయమను, వాళ్ళు చేసింది మా కొడుకు చేసింది చూస్తారు.
అయితే అంటే ఎక్కువగా ఏం పండించడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాడు?
అన్నీ పండిస్తారు, టమాటా, మిర్చి, మక్క బుట్టలు,
అన్ని కూడాను అంటే వాణిజ్య పంటలే.
పత్తి, వరి.
వరి అవన్నీ వేస్తాడా?
వేస్తారు.
వరి కూడా వేస్తారా?
వరి కూడా వేస్తాం.
అయితే పల్లవి ప్రశాంత్కి ఎక్కువగా అంటే ఇప్పుడు బిగ్ బాస్లోకి వెళ్ళక ముందు నుంచి కూడాను కొంత ఎక్కువగా ఫ్రెండ్స్ ఎక్కువగా ఉన్నారు. అది నిన్న చూస్తే అర్థమైపోతుంది. అంటే చిన్నప్పటి నుంచి నలుగురితో ఎక్కువగా బాగా మూవ్ అవుతూ ఉండేవాడా?
అప్పుడు టిక్ టాక్ ఉన్నప్పటి నుంచి స్టార్ట్ చేసిండు, వీడియోలు చేసుడు పెట్టుడు అప్పటి నుంచి అయినా స్టార్ట్, టిక్ టాక్ ఉన్నప్పటి నుంచి.
టిక్ టాక్ ఉన్నప్పటి నుంచి. మీకు ఎలా అనిపించేది టిక్ టాక్ చేస్తున్నప్పుడు?
ఇక సపోర్ట్ ఇచ్చినాము, చేసుకుంటా బాపు అంటే సపోర్ట్ ఇచ్చిండు, ఆయన సపోర్ట్ ఇచ్చిండు, నేను సపోర్ట్ ఇచ్చిన, చేసుకున్నాడు.
యూట్యూబ్ ఛానల్ కూడా ఉందా?
యూట్యూబ్ ఛానల్ లేదు. అయితే ఒక పాట తీసిండు, వీడిపోయాక అని పాట తీసిండు. పాట తీసినప్పుడు 7 లక్షలు వచ్చినాయి. వస్తే ఇక వాళ్ళ ఫ్రెండ్ అనే వాళ్ళు తీసుకున్నారు. తీసుకుంటే అప్పుడు మస్తు ఏడ్చిండు, నేను ఉండనే ఉండని ఉండనే ఉండని ఏడుస్తే, అయితే ఊరికే ఏడ్చుకుంటే ఇంట్లోనే వంటుండు. ఏంది బిడ్డ అంటే చెప్తలేడు. చెప్పకపోతే ఒకసారి నా మీద ఒట్టు పెట్టు బిడ్డ, ఏమో గిట్లా చేస్తున్నావు అని అంటే ఇక బాగా మీద వాడు ఏడ్చిండు, ఒట్టు పెట్టి మీద వాడు ఏడ్చి చెప్పిండు. ఇక చెప్తే బావి కాడికి పోయిండు, ఈయననేమో బావి కాడికి పోయిండు. వచ్చే వరకు ఏడుచుకుంటా కూర్చుంటే గిట్లా ఏమైంది అంటే వాడు తింటలేడు గిట్లా అయింది అని అనగానే ఇక అమ్మనే మళ్ళీ వస్తాను బావి కాడికి పోయిండు. బావి కాడికి పోగానే ఈయన పొమ్మంటే పోయిండు. పోయేసరికి మందు డబ్బు ఇప్పుకొని కూర్చున్నాడు ఇక తాగుతాను. ఏమైంది బిడ్డ గిట్లా కూర్చున్నావు అని అంటే, నాకు గిట్లా 7 లక్షలు పోయినాయి బాపు, నేను ఉండా. అప్పుడు మా బిడ్డ కూడా ఇక్కడనే ఉంది, వంటలు చేసినాము, తినలే కూడా మేము కూడా వాళ్ళ కొండి పెట్టుకుంటా. ఇక సాంగ్ తీసినప్పుడు గాలి దుమారం అన్నీ వచ్చినాయి, స్తంభాలు కూడా ఇరిగిపోయినాయి. వెళ్తిరికి ఒక డీజిల్ can కూడా అయిపోయింది, డీజిల్ మంట పెట్టేందుకు.
అయితే ఇక పాట తీసినాక అట్లా చేసినాక ఇక నా మీద ఫస్ట్ నాకు పోసి తర్వాత నువ్వు తాగు బిడ్డ, నువ్వు పోయినాక నేను ఎందుకు ఉండని ఇక ఇద్దరు అయ్య కొడుకుల మీద పడి ఏడిచిర్రు. బుదిగరిచ్చి ఇంటికి తోలుకొచ్చిండు. నీకేం కావాలని అడిగిండు.
నష్టపోయాడు బాగా.
నష్టపోయిండు. ఇక నష్టపోయే నేను బతకానంటే ఏం కావాలి బిడ్డ నీకు, నువ్వు పోయినాక నాకెందుకు, ఫస్ట్ నువ్వు నాకు పోసినాక తర్వాత నువ్వు తాగని ఇద్దరు ఏడిచి ఇంటికి తోలుకొని వచ్చిర్రు. తోలుకొచ్చినాక అడిగితే నీకేం కావాలి బిడ్డ, నువ్వు ఏది కొనియమంటే అది కొనిస్తా చెప్పు అన్నాడు. అంటే నాకు ఫోన్ కొని బాప అని అడిగిండు. సరే 30,000 20,000 అనుకొని ఊకున్నాడు. ఇక మొక్కజొన్న అమ్మినప్పుడు మొక్కజొన్న అమ్మితే వచ్చినాయి పైసలు 30,000 వచ్చినాయి. 30,000 వస్తే ఆయనతో 10,000 ఈయన తీసుకొని 20,000 ఇచ్చిండు. బాపు నాకు ఇది వద్దు, ఆపిల్ ఫోన్ కావాలన్నాడు. అంటే ఎంత బిడ్డ అంటే 1,80,000 ఏమో చెప్పిండు. అంటే గిన్ని పైసలు నేను ఎడికెళ్ళి తేవాలి బిడ్డ అంటే ఇక నాకు కొనిత్తన్నావు కదా బాపు, ఇక కరెక్ట్ 20 రోజులు అంటే 20 రోజులకే అడిగిండు. ఇక మధ్యలో అడగలే. బావి కాడికి మంచిగా పని చేస్తాడు, మంచిగానే వీడియోలు పెట్టుకుంటుండు, మంచిగా నవ్వుకుంటా ఉంటుండు. ఇక కరెక్టే అడిగేసరికి ఇప్పించిండు. ఇక అప్పుడు పంట చిట్టు వేస్తాం మేము, ఎప్పుడైనా రైతులు అందరు పంట చిట్టు వేసుకుంటారు. ఆ పంట చిట్టు ఎత్తుకొచ్చి ఫోన్ కొనిచ్చిండు. ఇక అప్పటి నుంచి మంచిగా పని చేసుకుంటా వీడియోలు పెట్టుకుంటున్నాడు. ఇక బిగ్ బాస్లకు ఎప్పుడు కానీ బిగ్ బాస్ అనేది చూడకపోయేది. ఇక బిగ్ బాస్ పెట్టు నాని అంటే కూడా నేను సీరియల్ సినిమా పెట్టుకుంటా అన్ను. ఇక అందరూ నువ్వు బిగ్ బాస్ చూసి వచ్చినావురా, నువ్వు చూసి ఆడుతున్నావురా, రెండు ముఖాలు రా, రెండు నాలుకేళ్ళు రా అన్నా కానీ పట్టించుకోలే మా కొడుకు. పట్టించుకోక ఇక వాడిగేమో వాడాడు.
అంటే ఇప్పుడు ఎవరైనా తిట్టినా కూడాను చాలా మందికి కోపం వస్తుంది. కానీ ఎక్కడా కూడాను ప్రశాంత్‌కి కోపం రాలేదు. ఎందుకంటారు? అంటే చిన్నప్పటి నుంచి అంతేనా ప్రశాంత్?
చిన్నప్పటి నుంచి అంతే, ఎవరన్నా అంటే కూడా పట్టించుకోకపోయేది. ఇంటికి వచ్చి జర డల్లుగా ఉండి సప్పుడేక వండుకునేది. ఏంది బిడ్డ అంటే కూడా వాళ్ళు గిట్లా అన్నారు గట్లా అన్నారు మనసులోనే పెట్టుకునేది, కానీ బయటకు అనకపో, మనసులో పెట్టుకును. ఏ వాళ్ళన్నా బయటకు పోయి వీడు పిచ్చోడు గట్లనే తీస్తాడు, వీడు ఎందుకు వీడియోలు పనికి రాక వీడియోలు తీస్తాడు అది ఇది అన్నా కానీ పట్టించుకోకపో, నవ్వుకుంటూ ఉండేది. కానీ మనసులో పెట్టుకుని వీళ్ళు గట్లా అన్నారు గిట్లా అన్నారు అని మనసులో పెట్టుకునేది, కానీ బయటకు చెప్పకు.
అయితే దోస్తులున్నారా ప్రశాంత్‌కి?
మస్తు పిచ్చి దోస్తులు ఉన్నారు.
వస్తుంటారా ఇంటికి?
వస్తుంటారు. ఇప్పుడు కూడా మా కొడుకు బిగ్ బాస్లకు పోయినప్పుడు ఏడికి పోయినా కానీ ఏర్పడి ఫోటోలు దిగుతురు, సెల్ఫీ తీసుకుంటురు, ఫోటోలు దిగుతురు.
ఇప్పుడు ప్రశాంత్ అంటే బిగ్ బాస్‌కెళ్ళక ముందు వాళ్ళ ప్రశాంత్ వాళ్ళ అమ్మ ఒకలా ఉండేవారు. ఇప్పుడు ప్రశాంత్ వాళ్ళ అమ్మకి ఒక ఊర్లో ఒక గౌరవం ఉంది. ఏ బిగ్ బాస్‌కెళ్ళిండు, మంచి టైటిల్ తెచ్చిండు, వాళ్ళ అమ్మకి మంచి పేరు ఇచ్చిండు అని ఒక ఇది ఉంది. మిమ్మల్ని ఎలా చూస్తారు ఊర్లోకి వెళ్తే?
ఊర్లోకి వెళ్తే కూడా అందరు మంచిగానే చూసుకుంటారు. మా చుట్టాలల్లో కూడా వెళ్తే కూడా మంచిగానే చూసుకుంటారు. అందరు నన్ను మంచిగానే చూసుకుంటారు.
ఎలా అనిపిస్తుంది? ఇంత పెద్ద పేరు మీకు తీసుకొచ్చి పెట్టాడు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది? అంటే ఆ రోజు కొంచెం తేడా అయినా కూడాను చచ్చిపోయేటుండే నా కొడుకు అని చెప్పి అంటున్నారు.
చచ్చిపోయేటోడు మాకు దొరకకపోయినా
అలాగా అలా ఇది కూడాను ఆపేసి ఇప్పుడు నలుగురిలో ఒక పేరు తెచ్చుకున్నాడు. మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది, చాలా మంచిగా ఉంది.
Thank you అమ్మా, thank you very much.
మళ్ళీ శివాజీ అన్న కూడా సపోర్ట్ ఫస్ట్ నుంచి అయినా కానీ శివాజీ అన్న సపోర్ట్ ఉన్నాడు నా కొడుకు. శివాజీ యావరు బాగా సపోర్ట్ ఉంటారు.
శివాజీ యావరు వాళ్ళకి ఏం చెప్తారు మీరు చెప్పాలనుకుంటే?
ఇక వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నా.
ధన్యవాదాలు.
అందరు ఓట్లేసి గెలిపించినందుకు ధన్యవాదాలు చెప్తున్నా.